హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు మంచి టిప్ అయితే చెప్తానండి. కత్తెర అయితే ప్రతి ఇళ్ళల్లో tailoring చేసే వాళ్ళకి తప్పనిసరిగా అవసరం కదండి. ఈ కత్తెర అయితే పదునైతే వాడగా వాడగా పదునైతే తగ్గిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలో చూడండి. ఇలాగా టాబ్లెట్ల షీట్ అయితే అయిపోయింది ఒకటి ఉంటాయి కదండి. టాబ్లెట్ల షీట్ అయితే మనము ఇలాగా చిన్న చిన్నవి చిన్న చిన్నవి కట్ చేస్తూ ఉంటే కత్తెర అయితే బాగా పదునైతే ఇలాగా చిన్న చిన్నవి అయితే కట్ చేసుకోవాలి. కత్తెర ఎలాగైతే పదునైతే వస్తుందండి. మీకు ఈ టిప్ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్ మీకు కూడా తెలిస్తే కామెంట్ చేయండి. Okay friends, bye.